తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి అయిన చెన్నంశెట్టి మురళీకృష్ణ గారు ఇప్పుడు మన Kadapa Voice Channel తో ఉన్నారు. టీడీపీ గెలిచిన తర్వాత ఆయన మనకు మొదటి ఇంటర్వ్యూ ఇవ్వబోతున్నారు. నమస్కారం అండి మురళీకృష్ణ గారు.
నమస్కారం.
టీడీపీ కేవలం ఎన్నికల్లో ట్యాంపరింగ్ చేసి గెలిచిందని కమలాపురం మాజీ శాసనసభ్యులు రవీంద్రారెడ్డి గారు కామెంట్ చేశారు కదా, దీనిపైన మీరేమంటారు?
మేము ఒకటి చెప్తున్నామండి రవీంద్రనాథ్ రెడ్డి గారికి కానీ, 2019లో మీరు అధికారంలోకి వచ్చారు, 151 సీట్లు వచ్చాయి. ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎవరు కానీ మేము ఎక్కడ కానీ ట్యాంపరింగ్ జరిగింది అనలేదు. ఎందుకంటే అన్ని సీట్లు వైఎస్ఆర్సీపీకి వస్తాయనుకోలేదు, ఆ రోజు వచ్చాయి. ప్రజా తీర్పుని గౌరవించారు చంద్రబాబు నాయుడు. ఆ రోజు నరసింహారెడ్డి గారు కానీ ప్రజా తీర్పుని గౌరవించి ఆ రోజు 3 సార్లు ఆయన 4 సార్లు ఓడిపోయినప్పటికీ ఎక్కడే కానీ ట్యాంపరింగ్ జరిగింది అనే మాటలు మాట్లాడేది నరసింహారెడ్డి గారు. ఎందుకంటే ఆయన తెలుసు ప్రజల్లో మనకు వ్యతిరేకత వచ్చింది, ఆ వ్యతిరేకత ఓడిపోయినామని. ఈరోజు నరసింహారెడ్డి 20,000 ఎంతో గెలిచిన తర్వాత రవీంద్రనాథ్ రెడ్డి గారు అయితే జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఒకటే ఒకటి, ఈరోజు ప్రజల్లోకి పోయి నరసింహారెడ్డి గారు కానీ వాళ్ళ కూతురు కానీ వాళ్ళ కొడుకులు కానీ వాళ్ళ ఫ్యామిలీలో అందరూ పోయి ఓట్లు అడిగే విధానము, అక్కడ ప్రజల్లో వాళ్ళు ఇంటరాక్ట్ అయ్యారు. ప్రజలు వెయ్యాలి ఈసారి నరసింహారెడ్డి గారి కొడుకును గెలిపించాలని చెప్పి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారం తేవాలి రాష్ట్రంలో అని చెప్పి ఓట్లు వేశారు, గెలిపించారు.
ఇకపోతే కడప నుండి మాధవిరెడ్డి గారు విజయం సాధించారు కదా, ఆమె విజయం కోసము మీరు కూడా చాలా కష్టపడ్డారు, దీనిపైన మీరేమంటారు?
నేను ముందు నుంచి మీకు చెప్తూనే ఉన్నాను, కడప టౌన్లో 69,000 ఓట్లు బలిజలు ఉన్నాయి. అవి ఏకపక్షంగా పడతాయి తెలుగుదేశం పార్టీకి. నేను గతంలో నుంచి 20,000 ఆమె మెజార్టీతో గెలుస్తాంటే చాలామంది నమ్మలేదు. ఎందుకంటే మాకు తెలుసు, మా బలిజ కమిటీ నాయకులే కాకుండా బీసీలు ఎస్టీలు అండగా ఉండాలని నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పాను. ఈరోజు చూసిన తర్వాత ప్రతి వార్డులో ప్రతి డివిజన్లో కానీ ఎక్కడైనా సరే బలిజ కమిటీ ఎక్కడ ఉందో, బీసీలు ఎక్కడ ఉన్నారో 99% ఓట్లు పడ్డాయి. ఈరోజు మాధవిరెడ్డి గారి మీద ఒక నమ్మకం పెట్టుకున్నారు ప్రజలు. ఆమెకైతే కడపలో ఏదైనా ఎదిరించి ప్రజలు చేయగలుగుతారని మహిళలు ఆమెను నమ్మారు. అలాగే ఆమెను చాలా వరకు అయితే ఆమె ప్రజలే పోయి మమేకం కావడము, ఆమె మీద ప్రజలు ఒక నమ్మకం కల్పించుకున్నారు. మాధవిరెడ్డి గారు గెలిచారు, మంత్రిగానే అవుతారు. ఎందుకంటే మహిళా మంత్రిగా ఈ రాయలసీమలో మొట్టమొదటిగా వైసీపీని ఏ విధంగా టార్గెట్ చేయాలా, వైసీపీ చేసిన అక్రమాలపైన మాట్లాడిన మహిళ ఉందంటే కనుక నాకు తెలిసి ఈ రాయలసీమలో, ఈ గ్రేటర్ రాయలసీమలో ఆమె. ఎందుకంటే మీరు చూశారు, విజయవాడ కాడికి పోయినప్పుడు అక్కడ కానీ గన్నవరంలో పోయినప్పుడు కానీ నిలదీస్తే ఆమె పైన అటాక్ జరిగితే ఒక్క ఇంచు కానీ భయపడలేదు. అంటే ఆమె ఒక ఉక్కు మహిళగా ఆమె పోరాటము ప్రజల కోసం పోరాటం చేసింది, ఆమెలో భయం లేదు, ప్రజల కోసం అండగా ఉంటుంది. ఖచ్చితంగా మాధవిరెడ్డి గారు ఇంకా రాబోయే ఎలక్షన్లో ఈరోజు 18,000 చిల్లర వచ్చాయి, రాబోయే కాలంలో 50,000 గెలిచే అవకాశాలు ఉంటాయని నేను తెలియజేసుకుంటున్నాను.
మురళీకృష్ణ గారు, కాపులు బలిజలు 2019 ఎన్నికల్లో టీడీపీకి దూరం కావడంతోనే వైసీపీ ఘన విజయం సాధించిందని ఒక అభిప్రాయం ఉంది. దీనికి మీరేమంటారు?
అవునండి, 2019లో మేము చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ రోజు ముద్రగడ గారు ట్రైన్ కలిసినప్పుడు మీటింగ్ పెట్టినప్పుడు కానీ ఆ రోజు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా బలిజలు కాపులు చాలా వరకు, ఎందుకంటే ఆ రోజు జరిగిన సంఘటనలు చూసి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీకున్నా చంద్రబాబు నాయుడు పాపం ఆ రోజు ఈబీసీ రిజర్వేషన్లు 5% కల్పించినప్పుడు కానీ ఆ రోజు తెలుగుదేశం పార్టీని నమ్మలేదు. ఆ రోజు ఇంకోటి ఏమంటే బీజేపీ దూరం కావడము, పవన్ కళ్యాణ్ దూరం కావడము, కాపులు కానీ దూరం కావడంతోనే ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయింది మాట వాస్తవము. ఈరోజు అదే పవన్ కళ్యాణ్ గారు కలుసుకోవడం, మళ్ళీ బీజేపీ కలుసుకోవడము, అదే రాయలసీమలో బలిజలు కానీ ఆ పక్క కాపులు కానీ పూర్తిగా వేయడంతో ఈరోజు క్లీన్ స్వీప్ మీరు చూశారు. ఈ రాష్ట్రంలో క్లీన్ స్వీప్ చేశారంటే కోస్తాంధ్రలో మీరు అర్థం చేసుకోండి ఏ విధంగా బలిజలు కాపులు ఓట్లు వేశారంటే కేవలము అది ఒక పవన్ కళ్యాణ్ గారు బీజేపీ పార్టీతో కాకుండా చంద్రబాబు నాయుడు మీద గతంలో ఆయన ఎంటప్పుడు కానీ మీరు చూశారు, మా మంత్రులుగా పనిచేసిన నిమ్మకాయల చినరాజప్ప కానీ, కన్నా లక్ష్మణ్ కానీ, జ్యోతుల చంటిబాబు కానీ, ఇట్లా గంటా శ్రీనివాసరావు కానీ, వీళ్ళందరూ మొత్తము నారాయణ కానీ ఇటువంటి అందరూ కాపులు అట్లా రాయలసీమలో ఎత్తుకుంటే కానీ ఆ పక్క బలిజలు ఉండడం వలన ఈరోజు చంద్రబాబు నాయుడికి మంచి పట్టు వచ్చింది, క్లీన్ స్లీప్ అయింది. రాబోయే కాలం కానీ తెలుగుదేశం పార్టీకి బలిజలు కాపులు అండగా ఉంటాము. మేము అనుకున్న ఏ అయితే ఉన్నాయో నెరవేరుస్తారు చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాం ఖచ్చితంగా.
మురళీకృష్ణ గారు, ఈ ఎన్నికల్లో బలిజలు కాపులు టీడీపీకి దగ్గర కావడంతోనే తెలుగుదేశం పార్టీ ఇంతటి ఘన విజయాన్ని సాధించిందని, కూటమిలో మిగతా పార్టీలైన జనసేన, బీజేపీ కూడా పోటీ చేసిన అన్ని చోట్ల విజయం సాధించాయని సర్వేలన్నీ చెబుతున్నాయి. దీనికి మీరేమంటారు?
చూడండి, మెయిన్ మొట్టమొదటి నేను గతంలో నుంచి మీకు చెప్తా వచ్చాను. సజ్జల రామకృష్ణారెడ్డి గారు 2 ఏళ్ల కిందట మీటింగ్ పెట్టినప్పుడు కానీ వాళ్ళైతే మీరు మాకు ఓట్లు వేయలేదు 2019లో కానీ బలిజల మీద కాపుల మీద కసి కట్టారు. అసలు జగన్కి అయితే కన్నా నమ్మకం లేదు బలిజల పైన, అందుకే ఈ రాయలసీమలో ఒక్క సీటుకి లేదు. ఈ రాయలసీమలో బలిజలు కరెక్ట్ జవాబు చెప్పారు, కోస్తాలో కానీ బలిజలు కాపులు కానీ చెప్పారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఇంకా అర్థం కావడం లేదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఒక మాయలో ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా మాయలోంచి బయటపడితే ఆయనకు అర్థమవుతుంది. గతంలో కానీ నువ్వు అధికారంలోకి వచ్చింది కేవలం కాపుల వల్ల బలిజల వల్లే. వచ్చిన తర్వాత నువ్వు దేశం చేశావు, రెడ్డి సమాజ వర్గానికి నామినేట్ పోస్ట్ ఇచ్చావు, రెడ్డి సమాజానికి అధికారులు ఇచ్చుకున్నావు, బలిజలను కాపులు ఇబ్బంది పెట్టావు, బలిజల భూములు కబ్జా అవుతా అంటే పట్టించుకోకపోయినా, బలిజల మీద దాడి జరుగుతా అంటే పట్టించుకోకపోయినా, కాపుల మీద దాడి జరుగుతా అంటే పట్టించుకోకపోయినా, అందుకు ప్రజలు విరక్తి అయిపోయింది. బీసీల మీద దాడి జరుగుతున్నాయి, ఎస్సీల మీద, ఎస్టీల మీద మీరు చూశారు ఇంత జరుగుతానని జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఎక్కడికైనా మాట్లాడలేదు. ప్రజలకైతే ఒకటే నిర్ణయించుకున్నారు, ఎటువంటి పరిస్థితుల్లో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించాలని చెప్పారు, సో ఓడించారు. అలాగే ఇప్పటికీ తెలుసుకోలేకున్నారు, ఎందుకు వేయలేదు నాకు ఓట్లు అనుకుంటున్నారు. నువ్వు పెట్టిన సంక్షేమ పథకాలు కానీ నీకు పని చేయలేదంటే నీ మీద ఎందుకు ప్రజల్లో ఇంత వ్యతిరేకత వచ్చిందని ఒకసారి మీరు జగన్మోహన్ రెడ్డి గారు, మీ పార్టీలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మీరందరూ కలిసి సామాన్య కార్యకర్తలు కానీ మీరు కలుసుకోలేకపోయినారు. మీ కార్యకర్తలు మీ పార్టీకి పనిచేయలేకపోయినారు. మీరు ఎవరైతే మీ వెనకలు ఉండే నాయకులు తిరిగారు, మీ పార్టీలో ఉండే నాయకులు కానీ మీకు ఓట్లు వేయలేకపోయారు. ఎందుకంటే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిందంటే కనుక అరాచకం చేస్తారని మీ పార్టీలో వాళ్ళు వ్యతిరేకించారు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక సునామీలాగా వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు మీద నమ్మినారు, చంద్రబాబు నాయుడు మీద, పవన్ కళ్యాణ్ మీద, బీజేపీ మీద ఒక నమ్మకం కలిగింది. అందుకే ఈరోజు అఖండ విజయం మీరు చూశారు. లాస్ట్ ప్రతిపక్ష హోదాగా లేకుండా పోవడం అంటే ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా జరిగింది అనుకుంటున్నాము. గతంలో ఏ విధంగా లేదు. ఈరోజు ఒక రాజశేఖర రెడ్డి బిడ్డగా నువ్వు అధికారంలోకి వచ్చావు, ఇంకా 15 ఏళ్ళు 20 ఏళ్ళు అధికారంలో ఉంటారని చాలామంది ఆశించారు. కానీ ఈరోజు మీరు మీకు ఇంత వ్యతిరేకత వచ్చిందంటే దానికి కారణం కేవలం మీరే. ఒక పక్క వివేకానంద రెడ్డి గారి హత్య, అలాగే ప్రజల్లో ఎంతోమంది హత్యలు చేస్తారంటే మీరు చూశారు. ఎస్సీలను అయితే నడి రోడ్డు పైన పాపము డాక్టర్లను వాళ్ళందరినీ కొట్టడము, అలాగే బీసీలు కొట్టడము, వాళ్ళ కబ్జా చేసుకోవడము, మైనార్టీల మీద దాడి చేయడము, ఎన్ని ప్రజలు చూసిన తర్వాత ప్రజలు ఒకటే అనుకున్నారు, ఓటు రూపంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించాలా, జగన్మోహన్ రెడ్డి క్యాడర్ లేకుండా చేయాలన్నారు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కానీ రేపు మా వాళ్ళైతే ఇటువంటి పనులు చేయరు. ఖచ్చితంగా వైసీపీ అయితే పార్టీ క్లోజ్ చేసుకుంటారు. ఎందుకంటే ఆ ఉండేటోళ్ళు కానీ ఎవరైనా కానీ ఆ 11 మంది నాకు తెలిసి అయితే కన్నా అధికారంలో నెక్స్ట్ బీజేపీలోకి జనసేనలోకి పోతారని అనుకుంటాడా.